బంగారాలు, welcome to Sreemathi Kumari audio stories. Subscribe చేసుకోని వారు ఉంటే చేసుకొని ఒక లైక్ ఇచ్చేసి అభినవ సీత పార్ట్ 16 కోసం. కడుపుకి ఆకలి, శరీరానికి సుఖం, అది మానవ సహజం. నేను కడుపుకు ఆకలి అయినప్పుడు మంచినీళ్లు తాగి బ్రతికిన రోజులు ఉన్నాయి. ఒకవేళ శరీరానికి ఆకలైనా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్ళే మనోధైర్యం ఉంది పెద్దయ్యా. నాకు వయసు వచ్చిన రోజు నుంచి కనీసం నా కలలో కూడా వేరే వారితో నా జీవితం ఇలా ఉండాలి అని కలలు కన్నది కూడా లేదు. మొట్టమొదటిసారి ఏదో వేదమంత్రాల సాక్షిగా నా మెడలో తాళి కట్టకపోయినా అతను మనస్ఫూర్తిగా కట్టాడు. నేను దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాను. అంటున్నారు కదా నాకు వేరే జీవితం ఇస్తాను అని. రోజు గుడిలో అనంత్ గారు నా మెడలో తాళి మనస్ఫూర్తిగా కట్టినా కట్టకపోయినా అతను ఆ తాళికి విలువనిస్తాడా ఇవ్వడా అదొక్కటి అడగండి అన్నది. బలరామయ్య అనంత్ కళ్ళల్లోకి చూస్తే అనంత్ బలరామయ్యను చూస్తూ, మామయ్య, మనసును సొంతం చేసుకోవటానికి మనసుతో మనసుకు ముడిపడతాయి. ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో ఇద్దరి మధ్య కలిసే అదొక బంధం. కానీ తాళిబంధం నలుగురిలో ఆమె నాది అని చెప్పే ప్రక్రియే కదా. ఆమె నా దాన్ని చేసుకోవటానికే కదా అంత తతంగం మీరందరూ కలిసి చేసింది. నాకు తాళి అన్న గౌరవమే. సీతకి ఆ రోజు ఒకవేళ నేను మనస్ఫూర్తిగా కట్టలేదేమో, నా మనసు ఆమె మనసుతో ముడిపడలేదేమో, కానీ ఆమె నా నుంచి తన స్వతహాగా విడిపోతాను అంటే తప్ప ఆమె ఎప్పటికీ నాదే అవుతుంది కదా మామయ్య అన్నాడు. సీత, నేను చెప్పానా మీ నుంచి విడిపోతాను అని అంటూ, నేను విడిపోయేదాకా నాకు కూడా మీపై హక్కు ఉంటుంది కదా అన్నది. తప్పకుండా ఉంటుంది అన్నాడు. సీత బలరామయ్యతో, పెద్దయ్య, భర్తకు తాళి విలువ తెలుసు, నాకు తాళి విలువ తెలుసు. అతను ఆ తాళి గుండెపై కట్టి ఉంటాడు. మరి నా గుండెల్లో ముడిపడి అది ఏ చట్టం విడదీయలేదు కదా. ఒకసారి మనసుతో మనసు ముడిపడితే అతనితో కలల కాపురంతో ఎంత దూరమైనా వెళ్ళవచ్చు. అతనితో ఊహల జీవితమైన తీయగానే సాగుతుంది. నా తాళిబంధాన్ని కోర్టు ద్వారా విడదీస్తారేమో, నా మనసు బంధాన్ని విడదీయటం ఎవరితరం కాదు కదా. నా మనసులో అతనిదే స్థానం. ఈ జన్మకి వేరొకరు ఆ మనసులో రావటం జరగదు.
ఇద్దరిది కలిస్తేనే మనసుకు ముడిపడుతుంది. నేనొక్కదాన్నే ముడి వేసుకున్నాను అని అతనిని చెప్పమనండి. అతను ఆ ముడి విప్పి వెళ్ళిపోగలిగితే వెళ్ళిపోగలడేమో కానీ నా మనసులో ఉన్న ముడి ఎవరూ తీయలేరు అని సీత బాధగా అంటే, ఇక బలరామయ్యకు అక్కడ అర్థమైంది ఒకటే, అనంత్ కూడా సీత గురించి తెలిసాక సీతకు ఆశలే కల్పించాడు, భర్త అనే హక్కుతోనూ తన మనసుకు దగ్గరయ్యాడు అనేది బలరామయ్యకు అర్థమైంది. సీతను అనంత్ నుంచి వేరు చేయటం అది జరిగే పని కాదు అని మంచి మనసున్న మనిషిగా అర్థం చేసుకోగలిగాడు. బలరామయ్యకు కూడా అర్థమైంది, భార్యాభర్తల బంధం తాళిబంధంతో కాదు, మనసులు ముడిపడాలి. అలా ముడిపడిన క్షణం ఒకరికి ఒకరు దూరమైనా కూడా వారి కోసమే ప్రాణంగా జీవిస్తారు అని. అక్కడ జ్యోతి ప్రేమ బలరామయ్యకు అది ప్రేమలా అనిపించలేదు, ఒక పైశాచికం, భూత పేత పిశాచ చేస్తాయే అలా జ్యోతి ప్రేమ బలరామయ్యకు స్పష్టంగా అర్థమైంది. సీతను అనంత్ తాకినా తాకకపోయినా సీత అనంతుని వదలాలి అనుకోవటం లేదు. అంటే అనంత్ ప్రేమ ఆమెకు చేరింది, సీత ప్రేమ అనంతుకు చేరింది. భార్యాభర్తలుగా వాళ్ళు ఉండి కూడా ఒకరికి ఒకరు తాకకుండా సీతకి జీవితం బాగుంటుంది అని అనంత్ కష్టమైనా తన నుంచి బలరామయ్య విడదీస్తానంటే మౌనంగా తల వంచాడు. సీత అతనితో ఏ బంధం లేకపోయినా నేను తెంపుకొని దూరంగా వెళ్ళినా నా మనసులో అతను తప్ప ఎవ్వరూ ఉండరు, నాకు వేరే జీవితం లేదు అని స్పష్టంగా బలరామయ్యకు చెబితే, ఇక బలరామయ్య వాళ్ళను ఇద్దరిని విడదీస్తే పాపమే నాకే అవుతుంది, విధి ఎలా రాసి పెడితే అలానే జరుగుతుంది. అనంత్కి భార్యగా సీత అనేది ఆ దేవుడు బలంగా రాసి ఉంటాడు. అందుకే సీత శారీరక సుఖాల కోసం పడుతున్న కష్టాలకు ఆ బంధాన్ని వదులుకోవాలి అనుకోవటం లేదు. రామయ్య సుమంత్ని పిలిచి ఆ బండి మీద వెళుతూ, మీరిద్దరూ బాగుండాలి, మీతో పాటు జ్యోతి కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకోవటం తప్ప ఏమీ చెయ్యలేను అంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయాక అనంత్ సీత మనసు తెలిసి ఆమె చెయ్యి అందుకున్నాడు. సీత అనంత్ కళ్ళల్లోకి కోపంగా చూసింది. సీత కోపాన్ని మురిపంగా చూసి అనంత్ సీతని ఎత్తుకున్నాడు. సప్తపది వేయలేదు, కానీ ఇప్పుడు ఇద్దరి మనసులు ముడిపడి అనంత్ ఎత్తుకుని సప్తపది వేసినట్టుగానే సీతకు అనిపించింది. అనంత్ పాకలోనికి తీసుకుని వెళ్ళి మంచంపై సీతను పడుకోబెట్టి తోటకేసి ఉన్న గేటుకేసి ఉన్న బస్తాల కట్టను వేశాడు. సీత వెంటనే లేచి కూర్చుంది. అనంత్ సీత పక్కన కూర్చుని సీతని ఇష్టంగా కౌగలించుకుని పెదవులు అందుకున్నాడు. సీత రాత్రిలా అనంత్కి లొంగాలి అనిపించలేదు. అసలు ఆ ముద్దుని ఫీల్ కూడా కాలేదు. అనంత్ సీత నుంచి ఏ ఎక్స్ప్రెషన్స్ లేక సీత కళ్ళల్లోకి చూశాడు. సీత అనంతుని చూసి, మీరు బాధపడనంటే నా మనసులో మాట చెప్తాను అన్నది. కాంతంలో నా కాంతతో ఉన్నప్పుడు ఏ మాటలు వద్దు ప్లీజ్ అన్నాడు. నేను కూడా మీకు అదే చెప్పాలి అని. ఏకాంతం ఎంత ముఖ్యమో మీతో నాకు అంతే ముఖ్యం కదా అన్నది. అర్థం కాక సీతను చూస్తుంటే సీత, నేను మీకు భార్యను అవునా కాదా అన్నది. కాదని ఎవరన్నారు ఇప్పుడు అన్నాడు. భార్యను భర్త సొంతం చేసుకోవటానికి ఒక పద్ధతి ఉంటుంది. మీరిప్పుడు ఇలా అంటే అది నేను భార్యలా అనిపించటం లేదు, మీతో శారీరక సుఖం పంచుకోవటానికి వచ్చిన బయట ఆడదానిలా అనిపించటం లేదా మీకు అన్నది. అదేంటి, ఇది మన చోటే, మన మామిడి తోటే కదా అన్నాడు. భారంగా శ్వాస తీసుకుని, మన చోటు కాదు, చోటు కూడా కాదు, నీ భార్య ద్వారా వచ్చిన సంపద అంటే అంతో ఇంతో నువ్వు హక్కుదారుడివి. ఇక్కడ నాకే హక్కు లేదు. ఒక భార్యని అత్తింట్లో లేదా నా పుట్టింట్లో మీరు నన్ను చేరితే అప్పుడు నేను కాదనను, కాదనే హక్కు కూడా నాకు లేదు. అందుకే రాత్రి అని మౌనంగా తలదించుకుంది. అదేంటి నీదేంటి అన్నాడు. మీరు కష్టపడి సంపాదించిన ప్రతి దానిలో నాకు హక్కు ఉంటుంది. అది జ్యోతి అక్క తర్వాతనే ఉంటుంది. కానీ ఈ తోటలో నేను నా భర్తతో ఉన్నట్టు ఉండదు. ఉన్నంతలో మా పుట్టింట్లో లేదా మీ ఇంట్లో నాకంటూ ఒక గది సపరేటుగా ఉంది. అందులోకి మీరు ఏ టైం వచ్చినా వచ్చే హక్కు ఉంది. నేను మీకు ఇంతకంటే ఎక్కువ చెప్పలేను అన్నది. బలరామయ్య సుమంత్ ఇంటికి చేరారు. జ్యోతి బావ ఏడి అని అడిగితే బలరామయ్య, ముగ్గురం ఒకటే బండి మీద వెళ్ళలేము అని వచ్చాము, వస్తాడు సుమంత్ వెళ్ళి తీసుకుని వస్తాడు అని బలరామయ్య అంటే జ్యోతి సుమంత్ని వెళ్ళి మరి తీసుకుని రాపో అన్నది. సుమంత్కైతే జ్యోతి అయిపోయింది, కానీ బండకేసి కొట్టాలన్నంత కోపం వస్తుంది. సుమంత్ వెళ్తా నాగరాదు అంటూ లోనికి వెళ్ళాడు. మూతి తిప్పుకుంటూ ఏం చేస్తున్నారాయన అని బలరామయ్యని కేకలు వేస్తుంటే బలరామయ్య, అక్కడ పనివాళ్ళున్నారు, ఎవరో ఒకరు అక్కడ ఉండాలని నేనే ఉంచాను అని గట్టిగా అన్నాడు. జ్యోతి ఇక మౌనంగా ఉండక తప్పలేదు. ఇంతలో అనంత్ సీత అక్కడ తనకు కాదు అని బలరామయ్యకు ఫోన్ చేశాడు. అనంత్ ఫోన్ చూసిన బలరామయ్య ఇంటి వెనకకు వెళ్ళి దూరంగా మాట్లాడుతున్నాడు. అనంత్, మామయ్య సీత ఇలా అన్నది అని అంటే, బలరామయ్య, ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి, ఎవరైనా అలానే అంటారు. నువ్వు దగ్గరికి తీసుకుంటావు అని ఆత్రంగా మీదికి వస్తుందా అని ఏం చేద్దాము అని బలరామయ్య అంటే, అనంత్, నాకు ఏమీ అర్థం కావటం లేదు అన్నాడు. బలరామయ్య బాగా ఆలోచించి, నువ్వు ఈరోజు ఇంతకు ముందు ఏదో ప్రాజెక్టు చేశావు కదా, దాని పని నిమిత్తం ఎక్కడో వెళ్ళవలసి వచ్చింది అని బ్యాగ్ తీసుకుని బయలుదేరు అన్నాడు. ఏమీ అర్థం కాక, అదేంటి మామయ్య ఈ ఊరు నుంచి పోనా అన్నాడు. రామయ్య, అక్కడి నుంచి పిలుపు వచ్చింది, వెళ్ళవలసి వెళ్ళావు అని జ్యోతికి చెప్పు. నేను ఇక్కడ ఉన్నా లేవు కదా, పండుగ దాకా ఇక్కడ ఎందుకని అక్కని అందరినీ తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోతాము. నువ్వు హాయిగా పండుగ వరకు సీతతో ఉండి తర్వాత సీతను తీసుకుని ఇంటికి రా అన్నాడు. ఆనందంగా అనిపించింది. మరి నేను ఈ ఊరు నుంచి సీతని అక్కడికి తీసుకుని వస్తే జ్యోతి ఊరుకుంటుందా అన్నాడు. అనుకోకుండా పండగ ముందు పని అయిపోయింది, మేమెవరము నీకు అక్కడ వెళ్ళాము అని చెప్పలేదు. నువ్వు వెళ్ళేటప్పుడు నీకు సెల్కి సిగ్నల్స్ ఉండవు, చేసిన వరకు వేరే చోట సబ్మిట్ చేయాల్సి వస్తుంది, అందుకే వెళ్తున్నాను, అక్కడ సిగ్నల్స్ ఉండవు అని చెప్పు, శుభ్రంగా స్విచ్ ఆఫ్ చేసి పడేయి అన్నాడు. మామయ్య భలే ఐడియాలు, మీరు భలే ఐడియాలు ఇస్తున్నారు, అత్తమ్మ దగ్గరికి పోవటానికి వయసులో బాగానే గోడలు దూకారనుకుంటా అని అనంత్ అంటే, రామయ్య నవ్వుతూ, ఏదోలే అప్పట్లో నా ప్రయత్నం నేను చేశా, ఇంట్లో చెప్పకూడదు, మీ అత్తని చూసి రావాలి, నా బాధలేమని చెప్పాలి. ఇప్పుడు నువ్వు బాగా తెలివిగా ఆలోచించి సీతను నొప్పించకుండా జ్యోతి దగ్గర నటిస్తూ నీ పాటలు నువ్వు పడటమే కానీ ఇందులో ఎవ్వరు ఎప్పుడు ఏ సహాయం చెయ్యరు. సీత విషయంలో అయితే అందరూ నీకు సహాయం చేస్తారు అని అన్నాడు. సరే మామయ్య, సుమంత్ని సంతోష్ని ఇద్దరిని పంపించు అని చెప్పాడు. రామయ్య ఇంట్లోకి వస్తూ సుమంత్కి మీ అన్నయ్యని తీసుకుని రాపో అని గట్టిగా చెప్పి సంతోష్ని కూడా తీసుకెళ్ళు అని మెల్లిగా చెప్పాడు. సుమంత్ సంతోష్ ఇద్దరు బయలుదేరుతుంటే జ్యోతి, ఇద్దరెందుకు, ఒకరు వెళ్ళినా ఆయన వస్తారు కదా అన్నది. సంతోష్, నేను అక్కడికి వెళితే నన్నెవరు కొట్టరు, నీ ఇంట్లో అడక్కలకి బోడక్కలకి చెప్పి బయటికి పోతారా అని శాంతిని చూస్తూ, నేను బయటికి వెళ్తున్నానని నీకు చెప్పి పోవాలా అని అన్నాడు.
శాంతి, మీరు కోపంగా మాట్లాడతారనే కానీ ఏ తప్పు చెయ్యరని నాకు తెలుసు అని అన్నది. సంతోష్, నా భార్యకు లేని బాధ నీకు అవసరం లేదనుకుంటా అంటూ ఇద్దరు వెళ్ళిపోయారు. సుమంత్ సంతోష్ జ్యోతిని సంతోష్ సుమంత్తో జ్యోతిని అనంత్ బావ అతిగా ప్రేమించటం కూడా కరెక్ట్ కాదు అంటే, సుమంత్, అన్నయ్య ప్రేమని మంచితనాన్ని జ్యోతి వదిన వినియోగించుకోవటం లేదు. కానీ సీతమ్మను చూస్తున్నావు కదా, అన్నయ్య ఇద్దరి దగ్గర ప్రేమగానే ఉంటాడు. ఆ ప్రేమ మరి ఒకరికి ఒకలా ఒకరికి ఒకలా అర్థమైతే ఎవరేం చేస్తాము అన్నాడు. సంతోష్, నేనైతే బెల్ట్ తీసేవాడిని అన్నాడు. సుమంత్ నవ్వుతూ, అంటే మా చెల్లిని రోజు కొడుతున్నావా అన్నాడు. సంతోష్, చెల్లి పాపం ఏ రోజు దెబ్బలు తినలేదురా, నేను అరిస్తేనే భయపడి చస్తుంది, దాన్ని కొట్టడం కూడానా? ఇప్పుడు విన్నావు కదా, నాపై మీ చెల్లికి ప్రేమ ఉంది, ప్రేమను చూపించాలి, నమ్మకాన్ని కలిగించాలి. కొద్దిగా నేనే మామూలుగా ఉన్నా జ్యోతి అంశలో పుట్టింది లే మీ చెల్లి, అందుకని ఆ మాత్రం ఉండక తప్పటం లేదు అన్నాడు. సుమంత్, నీలా అనంత్ అన్నయ్య ఉండలేడు, ఆడవాళ్ళని గౌరవించటమే తెలుసు. అసలు మొట్టమొదటిసారి అనంత్ అన్నయ్య కూడా చీదరింపుగా ఉంటాడు అని ఒక సీతమ్మ విషయంలోనే చూశాను. అప్పుడు ఎంత చీదరింపుగా ఉన్నాడో ఇప్పుడు అంత ఆరాధనగా సీతమ్మని చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మొదట అన్నయ్య సీతమ్మను తప్పుగా అర్థం చేసుకున్నాడు. తను చేసిన తప్పుకు చాలా బాధపడ్డాడు. అంతకు రెట్టింపు ప్రేమను సీతకు ఇచ్చాడు. అందుకే ఇందాక మామయ్య సీతని అడిగితే తాను ఒప్పుకోలేదు అని సంతోష్కి అక్కడ జరిగిన విషయాలు చెప్పాడు. సంతోష్, సీత మనసు తెలిసి అలా ఎలా అడిగారు, పాపం తనని బాధ పెట్టేశారా అన్నాడు. సుమంత్, మామయ్య జ్యోతి ఉండగా సీత సుఖంగా ఉండలేదు అని ఆలోచించాడు. సీత మనసు తెలియక కాదు అన్నాడు. సంతోష్, సీత పేరులోనే ఉంటుందేమో కష్టాలు పడుతూ కూడా చిరునవ్వు చిందించటం. సీత ప్లేస్లో జ్యోతి ఉంటే మీ కుటుంబం మొత్తం రోడ్డు పాలయ్యేది అన్నాడు. సుమంత్, నిజమే బావా, సీతని మేము పెట్టిన కష్టాలు జ్యోతి వదినైతే ఇప్పటివరకు కాదు, ఎప్పుడో జైలు కన్నా పోయేవాళ్ళం, లేకపోతే రోడ్డున పడి పరువు అన్నా పోగొట్టుకునేవాళ్ళం అంటూ తోటకి వచ్చేశారు. బలరామయ్యతో ఫోన్ మాట్లాడాక సీతతో నేను ఊరు వెళతాను అని చెప్పి ఇంట్లో ఈ వారం ఉండాలి అనుకుంటున్నా, మరి ఏమంటుందో నా సీత అన్నాడు.
సీతకి అప్పుడు నవ్వు వచ్చింది. నాతో పాటు నా పుట్టింట్లో ఉంటాను అంటే నాకంతకంటే భాగ్యమేముండి ఉండదు కదా అన్నది. సీత నవ్వును చూసి అనంత్ సీత చెయ్యి పట్టుకొని మరిప్పుడు ముద్దు పెట్టుకోవచ్చా అన్నాడు. సీత నవ్వుతూ సిగ్గుపడుతూ తల ఊపింది. అలా సీత అనంత్ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా సంతోష్ సుమంత్ అక్కడికి వెళ్ళటం జరిగింది. అనంత్ వచ్చిన బండిలో ఒక బండి తీసుకొని సీతని బండి ఎక్కు అనగానే సీత ఎంత సంతోషంతో బండెక్కి కూర్చుందో అనంతుని చుట్టుకుని కూర్చుంది. సీతకు చాలా ఆనందంగా ఉంది. సీత ఆనందాన్ని చూసిన సుమంత్ సంతోష్ ఇద్దరు మురిసిపోయి, సుమంత్, సీతమ్మ వచ్చేటప్పుడు ముఖం ఎర్రగా పెట్టుకొని వచ్చావు, ఇప్పుడేంటి తెల్లగా మల్లె పువ్వులా కాంతులు విరజిమ్ముతుంది, మా అన్న ఏం మాయ చేశాడేంటి అని అన్నాడు. సీతకి సిగ్గుగా అనిపించి అనంత్ వీపుపై ముఖం దాచేసింది. అలా సరదాగా రెండు బండ్ల మీద మాట్లాడుకుంటూ సీతని ఇంటి దగ్గర దింపేసి అనంత్, నీకోసం వస్తాను, నువ్వేమిస్తావో చూస్తాను అని మెల్లిగా అన్నాడు. సీత ఆనందంగా, మీరు అడిగినది ఏదైనా ఇస్తాను, కాదనను కదా అన్నది. సీత ఆనందం ఎందుకంటే అనంత్ తనను చేరటానికి తన ఇష్టంగా వస్తున్నాడు. అక్కడ ఎవరి బలవంతం లేదు. జ్యోతి మానసిక పరిస్థితి బాగాలేదు అని తనను మాయ చేసి వస్తున్నాడు. ఆ మాత్రం అనంత్ జ్యోతిని మాయ చేసి సీత దగ్గరికి రావటం కూడా సీతకు గర్వంగానే ఉంది. జ్యోతి చేస్తుందేంటో సీతకు తెలుసు. ఆమెకు అలా జరుగుతుంటేనే ఒకరోజు కాకపోతే ఒకరోజు తెలిసి వస్తుంది. అమ్మా బుజ్జి అంటే మాట వినదు కదా. సీత, నా భర్త నా కోసం వస్తున్నాడు, వీలైన వరకు నా కొంగున నేను కట్టేసుకోవాలి అనుకుంది. అది హక్కుగా కాదు, ప్రేమగా కట్టేసుకోవాలి. తను ప్రేమగా వస్తే ఎందుకు కాదంటాను అని సీత ఆలోచన. అందరూ ఇంటికి చేరారు. రామయ్య, అనంత్ మళ్ళీ ఊరు వెళ్లాల్సి వస్తుంది, మొన్న వాళ్ళ చేసిన ప్రాజెక్టులు ఏదో అవకతవకలు ఉన్నాయంట, అనంత్ వెళుతున్నాడు అని చెబితే జ్యోతి, అదేంటి బావా వచ్చి 3 రోజులు కాలేదు అప్పుడే వెళ్ళటం ఏంటి అని అనంతును అడిగింది. అనంత్ జ్యోతికి తగిలి వచ్చేలా, అయినా ప్రాజెక్ట్ అయినా మిస్టేక్ లేకుండా చేస్తేనే సజావుగా ఉంటుంది. ఇంట్లో ఎవ్వరు మిస్టేక్ చేసినా అందరిపై భారం పడుతుంది. మా టీంలో ఎవ్వరో ఒకరు చేసి ఉంటారు, దాన్ని సరిచేసి రావాలి కదా అని అన్నాడు.
జ్యోతికి అనంత్ చెప్పింది అర్థం కాకపోయినా వెళ్ళాలి అనేసి అనంత్ బ్యాగు సదురుతూ బాధగా ముఖం పెట్టింది. అనంత్ జ్యోతిని కౌగలించుకుని బాధగా ఉందా అన్నాడు. జ్యోతి ఉండదా మరి, ఎప్పుడొస్తావు అన్నది. అనంత్ మనము ఇప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు జీవితమైన జీవితకాలం బాధపడేటివి ఉంటాయి. ప్రాజెక్ట్ అయితే చెప్పలేము. ఈ మిస్టేక్ సరైతే 2 రోజులు పట్టొచ్చు, వారమే పట్టొచ్చు అన్నాడు. జ్యోతి మూతి తిప్పుతూ నువ్వేమి చెయ్యవు కదా మిస్టేక్స్, నువ్వెందుకు వెళ్ళాలి అని కోపంగా అన్నది. అనంత్ ఇందాకే చెప్పాగా, ఇల్లైనా ప్రాజెక్ట్ అయినా ఎవరు తప్పు చేసినా దాన్ని ఎవరో ఒకరు సరిచేయక తప్పదు కదా అన్నాడు. గారంగా బావా 4 నెలలు వెళ్ళావు, పట్టుమని 3 రోజులు లేవు, ఇలా నన్ను వదిలేసి వెళ్ళటం భావ్యమా అన్నది. నువ్వు ఏదో పని మీద వెళ్తున్నాను, మరి నువ్వు నీ జీవితంలో నెలకి 10 రోజులు సీతకు నీ సొంతంగానే ఇస్తావు కదా నన్ను అన్నాడు. ఇచ్చినంత మాత్రాన నువ్వు వెళ్తున్నావా, నేను పంపిస్తున్నానా అన్నది. ఇచ్చిన మాట ఏదో ఒక రోజు నెరవేర్చుకోవాల్సి వస్తుందేమో. మాట ఇచ్చేటప్పుడే దాని పరిణామాలు ఆలోచించాలి, ఇచ్చాక మాటని నిలబెట్టుకోవాలి అంటుంటే జ్యోతి ఏంటో అబ్బాయి గారికి ఈ మధ్య సీత మీద బాగానే మనసు మల్లుతుంది అన్నది. నేనేమైనా పక్కింటి ఆవిడ మీదనా లేకపోతే వేరే గర్ల్ ఫ్రెండ్ పెట్టుకొని నా మనసు అటు చేరుతుంది అని చెప్తున్నట్టు మాట్లాడుతున్నావు. మరే కదా బంధంతో కట్టి పడేశారు, కొన్ని బంధాలు మనం విడదీసుకుందామన్నా విడిపోవు అంటూ బ్యాగ్ తీసుకొని బయలుదేరాడు. కన్నింగా మనసులో నవ్వుతూ నిన్ను నా చిన్నతనం నుంచి దాని పొగరు ఎలా అణచాలా అని అనుకున్నా. భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు, నేనెందుకు వదులుతా? పెళ్ళైన ఆడపిల్ల భర్త ఎదురుగా ఉండి దూరంగా ఉంటే ఆ నరకం ఏంటో ప్రతి ఆడదానికి తెలుసు. కూడా ఎలా సహించి ఎదుర్కొంటుందో చూస్తా అని అనుకుంటుంది. అతని అందరూ కొందరికి తెలిసి కొందరికి తెలియక పంపించారు. సుమంత్ బైక్ పై తీసుకువెళ్తుంటే జ్యోతి అదేంటి కారు తీసుకెళ్తారుగా అన్నది. మా ఫ్రెండ్స్ అందరూ ఒకే వెహికల్ పై వెళ్తున్నాము, అందులో వెళ్ళిపోతా. మర్చిపోయాను, నాకు సిగ్నల్స్ కూడా ఉండవు నేను వేరే ఏరియాకి వెళ్ళినప్పుడు. అటువంటప్పుడు ఫోన్ చేయలేదని నువ్వు బెంగ పెట్టుకొని అన్నం తినకుండా ఉండమాకు, కడుపు నిండా తిని హాయిగా పడుకో అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.